ఒక రాజకుమారి ఉన్నారు. ఆ రాజకుమారికి ఇంకా వివాహం కాలేదు. ఆ దేశం ప్రజలు ఆవిడ వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందరో రాజకుమారులు తననే వివాహం ఆడటానికి ముందుకు వచ్చారు. ఇంతమంది నా కోసం ఆలోచిస్తున్నారే, వీళ్ళు మాట నిరాకరించకూడదా అని వివాహం చేసుకోవడానికి సిద్ధమైంది. అయితే నాకు తగిన భర్త ఎవరో ఎలా తేల్చుకునేదని ఒక పోటీ పెట్టిందామె. ఆ పోటీలో ఎవరైతే నెగ్గుతారో వాళ్ళను చేసుకుంటానని దండోరా వేయించింది రాజకుమారి. చాలామంది దేశ ప్రజలందరూ వచ్చారు, ధనవంతులు వచ్చారు, పెద్దవాళ్ళు వచ్చారు. పోటీ ఏమిటంటే, నేనెంత వేగంగా పరిగెడితే, నాకంటే వేగంగా పరిగెడితే వాళ్ళనే నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పింది. అందరూ ఆహా, ఈ చిన్న పోటీలో నెగ్గితే పెద్ద రాజకుమారిని పొందొచ్చు అని అందరూ మురిసిపోయారు. పోటీ ప్రారంభమైంది. ఈ రాణి పరిగెడుతుంది, ఈమె వెంట మిగతా వాళ్ళు పరిగెడుతున్నారు. ఈమెమి అంత వేగంగా పరిగెత్తడం లేదు, మామూలుగా పరిగెడుతుంది. అయితే ఆమె పరిగెడుతున్నప్పుడు ఆమె ఒంటి మీద నగలన్నీ పడిపోతూ ఉన్నాయి. వజ్రాలు, నగలు, ఉంగరాలు, ఆభరణాలు అన్నీ పడిపోతుంటే మిగతా వాళ్ళందరూ రాజకుమారితో పరిగెత్తటం ఆపేసి డైమండ్స్ దొరుకుతున్నాయని కొందరు, ఆభరణాలు దొరుకుతున్నాయని కొందరు, మరి కొందరు ఏరుకుంటూ ఉన్నారు. ఈమె మాత్రం లైన్ దాటేసి చూస్తే ఎవ్వరూ తన వెంట రాలేదు. అందరూ నగల దగ్గరే ఆగిపోయారు. అప్పుడు వెనక్కి తిరిగి చెప్పిందట, నా నగల కోసం ఆగిపోయారు, నన్ను సొంతం చేసుకుంటే నన్ను, నా నగల్ని, నా రాజ్యాన్ని కూడా సొంతం చేసుకునేవారు కదా అని. అలాగే భగవంతుడు కూడా పొందే వరాలన్నీ, బహుమతుల్ని ప్రేమించటం కాదు ఆయన ఇచ్చినవి, ఇచ్చే ఆ దాతను, ఆ దేవుణ్ణి ప్రేమించటం నేర్చుకోండి. మరి భగవంతుడిని ఎలా ప్రేమించాలి? మీకు ఒక ప్రశ్న కలిగే ఉంటుంది. మీ బిడ్డల్ని ఎలా ప్రేమిస్తారో, మీ భర్తను ఎలా ప్రేమిస్తారో, అలాగే భగవంతుడిని కూడా ప్రేమించాలి. ఆ ప్రేమను ఈ ప్రేమను కూడా తేడా లేదు. చాలామంది భగవంతుడిని ప్రేమించటం చాలా కష్టమేమో అనుకుంటారు, కానీ కష్టం కాదు. అమ్మా అని పిలిస్తే బిడ్డని దగ్గరికి తీసుకుంటుంది కదా, కాదంటారా? అలాగే మీ జీవితంలో ఒక భగవంతుడు బిడ్డగా వచ్చి దగ్గరగా వచ్చి ప్రేమిస్తానంటున్నారు, తల్లిదండ్రులుగా ఆదరిస్తానంటున్నారు, స్నేహితులుగా నీ భావాల్ని పంచుకుంటానంటున్నారు. అప్పుడు మనం చేయాల్సింది భగవంతుడితో ప్రేమగా మెలగటం, ఈ ధ్యాన మార్గంలో భగవంతుడికి దగ్గరగా అవటం. ఆ భగవంతుడు నీలోనే ఉన్నాడు, ఆత్మస్వరూపుడై ఆత్మ సందర్శనార్థమై మీరు వెళ్ళగలగాలి. ఇది దీనికి ఒకటే మార్గం, ధ్యానం.